దోస్తులందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం చాలామంది రైతులు అయితే మొగి పురుగు సమస్యతోటి బాధపడుతుంటారు. అసలు పొలంలో మొగి పురుగు అనేది ఎట్లా ఉంటుంది అనేది ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇదైతే ఫ్రెండ్స్ ఈ కర్ర అయితే ఇది ఉంది కదా, దీనిలో చూద్దాం మన మొగి పురుగు ఉందా లేదా అనేది. ఇక చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే మొగి పురుగుతోటి తినేసింది దీన్ని అయితే. అసలు పురుగు ఎక్కడ ఉందనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ కర్రను చీల్చుదాం, ఇందులో మొగి పురుగు ఎక్కడుందా అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. ఈ మొగి పురుగు సమస్యకు పరిష్కారం ఏంటిదనేది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాం ఫ్రెండ్స్, చూడండి.
మొగిపురుగు వల్ల వరి కర్ర ఎరుపు రంగులోకి మారుతుంది. కర్ర పిలకలు పైభాగాన కోతకు గురవుతాయి. ప్రధానంగా ఇరవై నుంచి అరవై రోజుల మధ్యకాలంలో ఆశించే మొగిపురుగు పంటను కోలుకోకుండా దెబ్బతీస్తుంది. అరవై రోజుల తర్వాత ఆశించే మొగి గింజల్లో ఉన్న రసాన్ని పీల్చేస్తుంది. నారుమడి దశలో పురుగు ఆశిస్తే నారు మొలకలు పిలకలు వేసే సమయంలో ఆశిస్తే పిలకలు చనిపోతాయి.
ఇదివరకు ఒక కర్రలు చూసినప్పుడైతే మొగి పురుగు మనకు కనబడ్డది.
పైరు చిరుపొట్ట దశలో పురుగు ఆశిస్తే తెల్ల కంకులు వచ్చి పంట దిగుబడి తగ్గుతుంది.
ఈ మొగి పురుగు అనేది మన బియ్యంలో ఉంటాయి కదా ఫ్రెండ్స్ పురుగులు, అలాగే సేమ్ అలాగే ఉంటుంది. చూడండి అసలు ఈ కర్రలో ఉందా లేదా అనేది కూడా చూద్దాం.
ఎకరానికి నాలుగు కిలోల పెటెరో గుళికలు వరి పంట మొగిపురుగు బాగా పనిచేస్తుందని వ్యవసాయాధికారులు చెబుతారు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే ఇక్కడ వరకు అయితే లేదు పురుగు.
ఈ వీడియో ప్రతి ఒక్క రైతు చూడాల్సిన వీడియో అండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి, అప్పుడు మాత్రమే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. పురుగును కూడా చూడొచ్చండి,
ఎందుకంటే కర్ర ఇక్కడనే ఖరాబ్ అయిపోయింది. ఇక్కడ తిన్నది ఫ్రెండ్స్ ఈ కర్రనైతే, ఇక్కడ తిన్నది అన్నట్టు ఇది. ఈ మొగి పురుగు అనేది ఫ్రెండ్స్ రెప్పల పురుగు అనేది ఉంటుంది. ఈ పురుగు వచ్చి కర్ర మీద ఆలి దాని లార్వా గుడ్డును పెట్టినప్పుడు ఆ గుడ్డు నుంచి పురుగు అనేది తయారవుతుంది ఫ్రెండ్స్.
గోధుమ పసుపు రంగులో ఉన్న ఆడరెక్కల పురుగులు ముందు జతరెక్కలపై నల్లటి మచ్చలు కలిగి ఉంటాయి. ఆకు చివరి భాగాన గుడ్లను సముదాయాలుగా పెట్టి గోధుమ రంగు వెంట్రుకలతో కప్పుతుంది. తెలుపు గోధుమ రంగులో ఉండే పిల్ల పురుగుల లార్వా తల ఎదిగిన తర్వాత నారింజ పసుపు రంగు కలిగి ఉంటుంది. గుడ్డు నుండి వచ్చిన లార్వా కాండము క్రింద వైపు నుండి లోపలికి ప్రవేశించి మొవ్వను తినివేస్తుంది.
ఈ కర్రలో అనేది మొగి పురుగు లేదు ఫ్రెండ్స్. నేను వేరే కర్రలో చూస్తాను ఫ్రెండ్స్. ఇంకో కర్ర అయితే తీసుకున్నాను నేను, చూస్తున్నారు కదా, ఇది కూడా అయిపోయింది. అసలు ఇందులో కూడా ఉందా లేదా, అసలు ఈ పురుగు అనేది నిజమా కాదా చూద్దాం. చాలా మంది సతమవుతుంటారు అసలు మొగి పురుగు ఎట్లా చూడడం ఎట్లా, అసలు ఉందా లేదా అని. ఈ వీడియోతో అయితే ఒక క్లారిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్ మీకైతే. చాలా చిన్నగా ఉంటుంది ఫ్రెండ్స్ అదైతే పురుగు అయితే. ఇక్కడ దాకా అయితే కర్ర బాగా వచ్చింది ఫ్రెండ్స్.
ఈ మొగి పురుగు తినడం వల్ల ఈ పైకి అయితే కర్ర ఖరాబ్ అయిపోయింది. ఏడు దాకా గెనె బాగుంది ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ ఇందులోనే ఉండాలి ఫ్రెండ్స్.
పిలక లేదా దుబ్బు చేసే దశలో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను ఎకరానికి పది కిలోలు వేయాలి. లేదా ఎసిఫేట్ డెబ్బై ఐదు S P one point five gram లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పి రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారి చేయాలి. అంకురం నుండి చిరుపొట్ట దశలో కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ గుళికలు ఎనిమిది కిలోలు లేదా క్లోరంట్రానిలిప్రోల్ జీరో పాయింట్ నాలుగు శాతం గుళికలు ఎకరానికి నాలుగు కిలోలు వేయాలి. లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పి రెండు గ్రాములు లేదా ప్రొఫెనోఫాస్ టూ మిల్లీ లేదా క్లోరంట్రానిలిప్రోల్ ట్వంటీ ఎస్పి లీటర్ నీటికి జీరో పాయింట్ ఫోర్ ఎంఎల్ కలిపి పిచికారి చేయాలి.
ఫ్రెండ్స్, ఈ పురుగు అయితే ఉంది కదా, ఇదే మొగి పురుగు. ఎట్లా పాకుతుందో చూడండి. ఈయనే ముందు చల్లుకుంటే మొగి పురుగును నివారించవచ్చు ఫ్రెండ్స్. లేకుంటే ఏంటంటే తాళ అయితే పోయే అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక పురుగు అయితే పాకుతుంది. కర్ర అయితే అయిపోయింది దీని పని. చాలామంది మొగి పురుగు ఎట్లుంటుంది ఎట్లుంటుంది అనుకుంటారు. నా చేయిలో వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక చూడండి ఎట్లా పాకుతుందో చూడండి పురుగు అయితే. ఇదే ఫ్రెండ్స్ మొగి పురుగు. చాలామంది రైతులు అయితే దీంతో చాలా నష్టపోతుంటారు పంటను. ఈయనే ముందు అయితే ఫోర్ జీ కానీ ఫైవ్ జీ గుళికలు కానీ చల్లుకుంటే మనం ఈ మొగి పురుగు సమస్యలు అయితే నివారించవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొగి పురుగు అయితే ఇదే. దీని సమస్య కోసం అయితే ఈయనే ముందు మనం ఫోర్ జీ కానీ ఫైవ్ జీ కానీ గుళికలు చల్లుకుంటే మొగి పురుగు సమస్యను నివారించడానికి కొంచెం ఆస్కారం ఉంటుంది friends. Okay friends, thank you. పురుగునైతే చూడండి ఎట్లా పాకుతుందో నా చేయి పైన.